నారాయణపేట జిల్లా నర్వా మండల పరిధిలోని రాంపూర్ గేట్ రైస్ మిల్ దగ్గర రైతులు ఆందోళన. రోజులు గడిచినా కదలని ట్రాక్టర్లు, అడ్డదారులు ట్రాక్టర్లు లోపలికి తీసుకుపోవడం రైతులు ఆగ్రహం. లైన్లో ట్రాక్టర్లు ఆపుకుని పడిగాపులు కాస్తున్న రైతులను ట్రాక్టర్లను వదిలేసి యాజమాని కనుసైగల్లో దొడ్డిదారిలో లోపలికి వస్తున్న ట్రాక్టర్లను ఆపిన రైతులు. వీటిపై రైతులు ఆందోళన, రోడ్డుపై ధర్నా నిర్వహించారు. వీటిపై వెంటనే అధికారులు స్పందించాలని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నర్వా మండల పరిధిలోని అక్రమంగా తరలిస్తున్న ఇసుకపై ఉక్కుపాదం.
ఏమైందంటే ఒకటి, మేము గురువారం నాడు వచ్చిన బండ్లు లైన్ ప్రకారం దింపుతున్నాడు. నిన్న కూడా అమాలోళ్ళు లేకుంటే మా సొంత బండ్లు మేము దింపుకుంటాం, ఆరు బండ్లు అని చెప్పినాము. వద్దు అమాలోళ్ళు ఉన్నారు బాబు అన్నాడు. సరే అని చెప్పి ఊకున్నాము. ఊకుంటే నసుకులో 3:30కు వచ్చినాయి మూడు బండ్లు. మూడు బండ్లు వస్తే గుమాస్తాకు ఫోన్ చేసిండు గేటు తెరవని. గుమాస్తా గేటు తెరిచిండు. గేటు తెరిస్తే మేము ఆనే పక్కన వండింటి కాబట్టి లేచి మళ్ళీ వేసినాం బండ్లు. మళ్ళీ వేస్తే వాడు మా మీదకి రివర్స్ అయ్యిండు కొట్టనికే. గుమాస్తా సేటు చెప్పిండు, సేటుని అడుగు, నాకు సంబంధం లేదు అన్నాడు అని చెప్పి లొల్లి చేసి అది ఇది చెప్పి బండ్లు బంద్ చేసినాం. బంద్ చేసిన తర్వాత ఏమైంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ సైకిల్ మోటార్ మీద దొరకపోయి డ్రైవర్ని బార్డర్ చూపించుకొచ్చిండు. కడల మిషన్ కనుక బార్డర్ చూపించుకొచ్చినాక బండ్లు కొనబోతుంటే మేము చూసినాము ఒకరు చూసి అందరం పోయి బండ్లు మళ్ళీ వేసినాము. అయ్యాకేమంటాడు, వాళ్ళు జాకి లేపుతారయ్యా అంటాడు. జాకి మేము కూడా లేపుతాం, దింపుతామనగా ఎంత దింపని అయిపోతుంది. నిన్న అన్ని మాట్లాడినాం. నిన్న ఇప్పుడు దింప అంటే మళ్ళీ రమ్మంటే అయ్యే వస్తలేడు, ఫోన్ ఎత్తకుండా ఉన్నాం.
ఆహా!
లాస్ట్కు మా పరిస్థితి ఏది, ఆకలి కొని దూప కొని ఉన్నాం మేము కూడా.
ఓకే.
లైన్ ప్రకారం దింపలే కదా. ప్యాకెట్ ఏమన్నా 4 కిలోలు సూటి తీస్తున్నాడు. ఒడ్లు బాగున్న వాడికైనా బాగలేని వాడికైనా రైతులు అది ఏం చేయలే ఇంతకు.
ఓకే.
మళ్ళీ దొంగ కాంట.